Sir, ఈరోజు george reddy గారి వర్ధంతి. అసలు george reddy గారు ఎవరు, ఆయన్ని ఎవరు చంపారు, ఎందుకు చంపారు?
george reddy Telugu రాష్ట్రాలలో, తెలుగు తెలుగు రాష్ట్రాలే కాదు, కర్ణాటక, కేరళ ఎక్కడైనా సరే విద్యార్థి లోకంలో ఆయన పేరు, ఆయన ఆయన స్వప్నము, ఆయన ఫేసు మర్చిపోలేనిది. ఇక్కడ george reddy విద్యార్థి ఉద్యమ నాయకుడు, పీడిఎస్సి ప్రగతిశీల స్టూడెంట్స్ యూనియన్ ఒకటి పెట్టాడు. ఆయన osmania university లో ఇంజనీరింగ్ చదువుతున్నాడు. సో అతను అతను వ్యక్తిగత జీవితం చూస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆదర్శ వివాహమే, అంటే లవ్ మ్యారేజ్. george reddy వ్యక్తిగత జీవితం, తన తల్లిదండ్రులు, తండ్రి ఇక్కడ తెలుగువాడైనప్పటికీ తల్లి కేరళ వాళ్ళు. సరే, ఈయన విద్యాభ్యాసం పుట్టడం అంతా కూడా కేరళలో పుట్టినా కూడా విద్యాభ్యాసం, ప్రైమరీ విద్యాభ్యాసం అంతా కూడా పాలకడు అక్కడెక్కడ జరిగినప్పటికీ ఇక్కడ డిగ్రీ వచ్చేసి బీటెక్ చేశాడు. సో తను osmania university లో బీటెక్ చేస్తున్నప్పుడు విద్యార్థి దశలో ఆయన ఉద్యమంలో, ఉద్యమ రూపంలో విద్యార్థులందరినీ ఏకం కట్టడంలో ఈయన ముందున్నాడు. అక్కడ అప్పటి వరకు అక్కడ osmania university క్యాంపస్లో అందరికీ తెలిసిందే ఏబీవీపీ అనే విద్యార్థి సంస్థ ముందు ఉండడం. సో వాళ్ళని కాదని కూడా, అలా డామినేషన్ కాదనకుండా ఇతను ఈ ఇక్కడ కమ్యూనిస్ట్ భావజాలతోటి పీడిఎస్సి అనే ఒక విద్యార్థి సంస్థని ప్రారంభించి తానే విద్యార్థి సమస్యలను పోరాడుతూ అక్కడ ఉన్నటువంటి హాస్టల్ విషయంలో కానీ, తర్వాత విద్యా విధానంలో కానీ అప్పటి వరకు పాలిస్తున్నటువంటి కొంచెం ఈయన లీడర్షిప్ చేస్తూనే ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. అప్పటి వరకు ఏబీవీపీ osmania university లో ఉన్న లీడింగ్ అంతా కూడా విద్యార్థులంతా కూడా ఇక్కడ ఈయన వైపు రావడం, తత్క్షణంగా దాంతోపాటు ఎప్పుడైతే నాయకుడిగా ఎదుగుతుంటాడో జనరల్గా మనకు జనరల్గా కూడా చూస్తుంటాం, ఎవరైతే ఒక నాయకుడిగా ముందుగా ఉంటారో వాళ్ళకైనా సమస్యలు ఉన్నా ఇతరులు ఏమైనా చేస్తున్నప్పుడు అయితే ముఖ్యంగా విద్యార్థి దశలు ఏముంటాయి, ర్యాగింగ్లు ఉంటాయి, లేదంటే ఎదుటివారు వాళ్ళు వాళ్ళకి స్నేహపూర్వకంగా ఏదన్నా చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు ఇవి కూడా తీర్మానం చేయాల్సి తష్వా చేయాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు ఇతను కొందరు విద్యార్థులు కొట్టాడని, లేదా అలాంటి విషయాల్లో ఈయన దుద్దుడుగా వ్యవహరించాడని, ఇతనంతా కూడా దుందుడుకు స్వభావం ఉన్నదని చెప్పి వీళ్ళు ఎవరైతే ఈయనైతే ఎవరైతే ఈయన దండించాడో, ఎవరైతే అవతల పార్టీ వాళ్ళు మళ్ళీ అవతల వాళ్ళు ఆ పార్టీని ఆశ్రయించడం, ఈ విధంగా ఒకరికొకరు అంటే ఇక్కడ విద్యార్థి సంఘాల మధ్య పోటీతత్వం ఏర్పడింది. ఒకరికొకరు పోటీ చేస్తూ హత్యా ప్రయత్ హత్యా రాజకీయాలు ఇందులో ఒకటి చొచ్చబడ్డాయి. వాస్తవానికి మనకి ఈ మధ్యకాలంలో మనకు ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు పరిపాలనలోకి వచ్చినప్పుడు అతను విద్యార్థి సంఘాల ఎన్నికలను తీసేసాడు, విద్యార్థి విద్యార్థి యూనియన్లను తీసేశాడు. అంత ముందుకు మాత్రం విద్యార్థి యూనియన్లు అధికారికంగా ఉండేవి, ఎన్నికలు జరిగేవి. విద్యార్థులు ఎన్నికల్లో ఉండడం, ఒకరు పోటీతత్వం ఉండడంతో హత్యా రాజకీయాలు జరుగుతున్నప్పుడు ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత రద్దు చేశారు. కానీ ఇదంతా కూడా ఇది ఎన్టీ రామారావు ముందు పూర్వం అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నాడు జార్జి రెడ్డిని ఒక గుర్తు తెలియని వ్యక్తులు చంపడం జరిగింది. వాస్తవానికి అయితే ప్రాథమికంగా కేసు అదే. అక్కడ osmania university లో అక్కడే అప్పుడే వెళ్ళడం, తన ఒక స్నేహితుడు ఎవరో స్కూటర్ మీద దింపడం, వాస్తవానికి ఎవరో ఒప్పందించారు, ఒకరు సహకరిస్తేనే చంపారని అంటున్నారు. సో మొత్తం మీద అయితే ఓల్డ్ సిటీ మంగళహాట్ ఏరియా నుంచి వ్యక్తులు వచ్చారని, దుండకులు వచ్చారని, తర్వాత వాళ్ళు లఖాన్ సింగ్ అని అంటుంటారు ఉద్యమ నాయకులు ఏబీవీపీ లఖాన్ సింగ్ చాలాసార్లు చెప్పాడు, నేను నా ప్రమేయం ఏం లేదని చెప్పాడు, కోర్టులో కూడా నిలబడలేదు. అయినప్పటికీ మొత్తం మీద అయితే ఏబీవీపీ విద్యార్థి సంఘాలు, పీడిఎస్ విద్యార్థి సంఘంలో జరిగిన పోరాటం మధ్యలో జరిగిన చనిపోయినటువంటి వ్యక్తి george reddy.
సార్ అలాగే చాలామంది ఇప్పటికీ కూడా విద్యార్థులు ఆయన ఉద్యమ స్ఫూర్తితోనే ఇప్పుడు కూడా ఉన్నారు. అసలు అంతలా ఆయన అప్పుడు చేసింది ఏంటి సార్ అసలు?
ఆ విద్యార్థి ఉద్యమంలో విషయంలో చూసిన యువతలో ఈనాడు రెబలిస్ట్గా చూడాలంటే, ఎవరైనా తిరుగుబాటు తరంగా కానీ ధైర్య ధైర్యసాహసాలకు చూడాలంటే ఈరోజు కూడా మనం చూస్తుంటాం. అయితే george reddy ఫోటో లేదా చెగువేరా, ఈ george reddy యొక్క ప్రేరణ అంటే చెగువేరా యొక్క ఆయన అదే కాదు, ఉద్యమాలన్నీ ఉద్యమ చరిత్రలన్నీ పుస్తకాలు చదవడం, ముఖ్యంగా చెగువేరా ఉద్యమ స్ఫూర్తి పుస్తకాలు చదివి ఆయన ఆయన గురువుగా భావించడం లేదా ఆయన స్ఫూర్తిని పొంది, సో george reddy చెగువేరా చెగువేరాను ఆదర్శంగా తీసుకొని అక్కడ చెగువేరా కూడా మనం తక్కువ చూడలేము. ఎందుకంటే అతను పెట్టుబడిదారైన అమెరికా వ్యవస్థ అమెరికా అమెరికాను ఎదిరించి ఆయన తాను కాని దేశంలో తిరుగుబాటు చేసి అక్కడ స్వాతంత్రానికి స్వతంత్ర దేశానికి కానీ ఉద్యమం చేసిన స్ఫూర్తి ఎంతో చూసాం. అక్కడ కూడా ఇక్కడ కూడా george reddy ఇక్కడ జరుగుతున్నటువంటి ఉద్యమాలు ఎక్కడ ఎలాంటిదంటే అప్పటి వరకు విద్యార్థుల్లో చాలా రకమైన సమస్యలు ఉండే, హాస్టల్ సమస్యలు అయితేనేమి, ఫీజుల విషయంలో అయితే, పుస్తక సమస్యలు అయితేనేమి, రకరకాల స్ఫూర్తి రకరకాలటువంటి సమస్యలకు ఆయన పోరాడాడు. అదే పీడిఎస్ అదే george reddy స్ఫూర్తి తీసుకొని ఈరోజు కూడా విద్యార్థి దశలో విద్యార్థి సంఘాలు ఇప్పటికి కూడా అదే స్ఫూర్తితోటి ఆయననే స్ఫూర్తిగా తీసుకొని ఇప్పటికి ఉద్యమాలు చేస్తూనే ఉన్నాయి. ఆయన ఇప్పటికీ ఆయన చనిపోయారని చెప్పుకుంటున్నప్పటికీ ఆయన చనిపోయేట్టుగా వీళ్ళు ఎవరు ఉద్యమకారులు కానీ ఆయన భావజాలం నమ్మే వాళ్ళు ఎవరు కూడా నమ్మరు. ఈ రోజు కూడా ఆయన ఈ రోజు కూడా బ్రతికే ఉన్నట్టుగానే ఫీల్ అవుతారు. సో ఈ రోజు కూడా george reddy అంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఒక వేవ్ ఉంటుంది. ఒక osmania university కాదు, యావత్తు తెలుగు రాష్ట్రాలలో విద్యార్థులలో ఇప్పటికి కూడా ఆయన బ్రతికే ఉంటారు. ఎవరైతే ఉద్యమ నాయకుడిగా ఎదగాలనుకుంటున్నారో ఎప్పటికి కూడా జార్జి రెడ్డిని ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు.